Hello everyone, welcome to our channel. So ఈ చార్ట్ వచ్చేసి తెలంగాణ అట్లా సంబంధించి. సో ఇది వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ ఉంది, బట్ మనకు సిక్స్టీ రూపీస్ మాత్రమే ఇది వస్తుంది. సో టోటల్ పేజెస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ పేజెస్ ఉంటాయి. మొత్తం ఆయిల్ ప్రింట్ కలర్ఫుల్గా ఉంటుంది. సో ఈ చార్ట్లో వచ్చేసి కవర్ చేసే టాపిక్స్ వచ్చేసి తెలంగాణ తెలంగాణ నైసర్గిక స్వరూపం అంటే physical features of Telangana and Telangana రాష్ట్ర ఉనికి, నదీ వ్యవస్థ, నీటి పా అదేవిధంగా అడవులు మరియు రక్షిత ప్రాంతాలు, అగ్రికల్చర్, అదేవిధంగా మనకు కానీ పారిశ్రామిక రంగం, శక్తి వనరులు, రవాణా వ్యవస్థ, పర్యాటక రంగం. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, గిరిజనులు కానీ జాతర ఇట్లాంటివి అన్నీ కవర్ చేస్తూ ఉంటారు. సో దీనికి సంబంధించి డీటెయిల్ అవుతాం, చాలా యూస్ఫుల్ అవుతుంది మనకు. ప్రీవియస్ ఎక్కడ క్వశ్చన్స్ వచ్చినా కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి first of all most important topic తెలంగాణలో ఉన్న గుట్టలు ఏ రాష్ట్రం అంటే ఏ డిస్ట్రిక్ట్ డిస్టిక్లో ఉన్నాయి, చాలాసార్లు వచ్చింది. ఇది మన డిఎస్సి వాళ్ళకైతే చాలా ముఖ్యమైన hundred percent question. School assistant two thousand ఎయిటీన్లో వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లో వచ్చింది. యాభై మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఒకసారి లైక్ చేయండి. ఎనభై మంది అయ్యారు, ఒక్కసారి అందరు లైక్ చేస్తే మనకు తొందర మందికి ఎక్కువ రీచ్ అవుతుంది. దీనికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. ఫాస్ట్ ఫోర్ మెంబర్స్ లైక్ చేసి కాబట్టి ప్రతి ఒక్కరు తొందర లైక్ చేయండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ డిస్టిక్లో ఏమేమి ఉన్నాయి, నల్ల నందికొండ వచ్చేసి నల్లగొండ, నిర్మల్ గుట్టలు వచ్చేసి నిర్మల్, సిర్నాపల్లి వచ్చి చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చింది. నిజామాబాద్ డిస్టిక్ కామారెడ్డి డిస్టిక్లో ఉంటుంది సిర్నాపల్లి. ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఖచ్చితంగా TSPSC GROUP టూలో కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే చాలా ఎగ్జామ్స్లో తెలంగాణ ప్రాంతంలో ఉన్న కొండలు, అదేవిధంగా అది ఏ జిల్లాకు చెందిందని నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చింది. వన్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఒకసారి వీడియోని అందరూ లైక్ చేయండి. సో ఇది దీనికి సంబంధించి చూడండి ఇక్కడ ఇచ్చిండు. సో ఈ మ్యాప్ మనకి ఎట్లా యూజ్ అవుతుంది అంటే క్వశ్చన్ ఏమంటారంటే చూడండి ఇక్కడ ఈ మ్యాప్ బేస్డ్గా ఇది గోదావరి నది కదా. సో గోదావరి నది క్రింది ఏ జిల్లాని డివైడ్ చేసిన క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూద్దాం, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ నెక్స్ట్ వచ్చేది ఇది చూడండి తెలంగాణ రాష్ట్ర సరిహద్దు. ఈ టాపిక్ లేకుండా అసలు మన క్వశ్చన్ పేపర్ ఉండదు. గ్రూప్ ఫోర్లో కానీ, గ్రూప్ ఫోర్లో ఫస్ట్ వచ్చింది ఆదిలాబాద్ జిల్లా ఏ జిల్లా ఎన్ని డిస్టిక్ ఏ అతి ఏ డిస్టిక్స్తోని మనకు బౌండరీ పరుచుకున్నాడు నిర్మల్ ఆసిఫాబాద్. ఇది మన గ్రూప్ ఫోర్లో వచ్చింది. అదేవిధంగా మనకు రీసెంట్గా ఏమడిగిండు, ఇక్కడ కర్ణాటకతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు అడిగిండు, ఎలా మనకు గ్రూప్ వన్లో అడిగిండు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఏ జిల్లా ఏ జిల్లాతో సరిహద్దు పంచుకుంటుంది ఇది చూసుకోవాలి. నెక్స్ట్ విస్తీర్ణం పరంగా అతిపెద్ద జిల్లా అతి చిన్న జిల్లా అనేది మనకు చాలాసార్లు ఎగ్జామ్ అడుగుతాడు, ఇక్కడ ఇచ్చిండు. సో తెలంగాణ రాష్ట్రం సంబంధించిన అంతర్గత ఇవి అనేది తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించే నదులు చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి తెలంగాణలో ప్రవహించే నదులు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్లో అడిగిండు. ఇక్కడ మన క్వశ్చన్ ఏమంటే ఇక్కడ గోదావరికి సంబంధించిన నదులని ఇక్కడ ఇచ్చిండు, కృష్ణా సంబంధించిన నదులని ఇక్కడ ఇవ్వడం జరిగింది దీంట్లో. సో మనకి ఏమంటే గోదావరి నది మూడు ఇచ్చి ఒకటి కృష్ణా ఇచ్చి దీంట్లో గోదావరి నది ఉపనది కాదని అంటాడు. లేకుంటే చిన్న చిన్న నదులు పెద్దవాగు కానీ హాలియా వాగు కానీ ఎక్కడ పుట్టిందని అడుగుతాడు. సో ఎర్రవాగు కానీ మనకు రీసెంట్గా వచ్చింది ఇది గొల్లవాగు వచ్చింది గ్రూప్ వన్లో.
గొల్లవాగు సిడిపిఓలో కూడా మనకు రావడం జరిగింది. మానేరు నది ఎక్కడ పుట్టింది, వాటి అన్ని క్వశ్చన్స్ అవుతాయి కాబట్టి ఇది ఒక ఇంపార్టెంట్ టాపిక్ మనకు. ఇది చాలా ఇంపార్టెంట్. ఏ ప్రాజెక్టు ఏ డిస్టిక్లో ఉన్నది, ఏ నది పైన ఉన్నది అని చెప్పేసి ఇక్కడ మ్యాప్ బేస్ ఇచ్చింది. కింద మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకంత అవసరం లేదు ఇక్కడ. ఇది మన గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు అన్నింటినీ మనకి ఇక్కడ మ్యాప్ రూపకంగా ఇవ్వడం జరిగింది. సో మన క్వశ్చన్ ఏమంటే నాలుగు దేవాలయాలు ఇచ్చి నాలుగు డిస్ట్రిక్ట్స్ ఇచ్చి ఇది ఏ డిస్ట్రిక్ట్ సంబంధించి అని చెప్పేసి చాలా సార్లు ఎగ్జామ్ అడిగింది కాబట్టి చూసుకోవాలి. కృష్ణానది తీరంలో ఉన్నటువంటి వాటి గురించి ఇవ్వడం జరిగింది. మనకు క్విక్ రివిజన్ లాగా అడుగుతుంది. మనకు జోగులాంబ టెంపుల్ గ్రూప్ ఫోర్లో అడిగిండు. అట్లా చాలా ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అనేది వస్తాయన్నట్టు. తెలంగాణ రాష్ట్ర అడవులు రీసెంట్గా మన గ్రూప్ ఫోర్లో కూడా రావడం జరిగింది ఈ బ్యా బేస్డ్. అదేవిధంగా మన భారత తెలంగాణ ఉన్నటువంటి వన్యప్రాణి సంరక్షణ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్లు అడుగుతాడు. ఈ టాపిక్ సంబంధించి నెంబర్ ఆఫ్ ఎగ్జామ్లు అడుగుతాడు. కవ్వాలు కానీ ఇవన్నీ విస్తీర్ణం పరంగా కానీ ఏ సంవత్సరం ఏర్పడినా కానీ ఏ డిస్టిక్లో ఉన్నాయని చెప్పేసి చాలా ఎగ్జామ్స్లో అడుగుతారు. తెలంగాణ రాష్ట్రం గుండా వెళ్తున్న జాతీయ రహదారుల గురించి కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మన క్వశ్చన్ అడుగుతారు. ఇది తెలంగాణ మ్యాప్ బేస్డ్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రధాన జనపదాలు కూడా మనకు చాలాసార్లు అడిగిండు, అవి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ మండలాలు మనకు గ్రూప్ వన్లో కూడా రావడం జరిగింది. గ్రూప్ టూలో హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్. తెలంగాణలో ఉన్న నీళ్ళలు కానీ ఇవన్నీ మనకు చాలాసార్లు వస్తాయి. తెలంగాణ రాష్ట్ర పరివాహక ప్రాంతం ఇవన్నీ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్లో వచ్చేటియే. సో ఇట్లా వ్యవసాయ రంగానికి సంబంధించి ఖనిజాలకు సంబంధించి ఇట్లా మనకు ఇవ్వడం జరిగింది ఎగ్జామ్ మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ప్రతి ఒక్కరికి తీసుకోవాలని ట్రై చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంస్థలు మన గ్రూప్ ఫోర్లో కూడా రావడం జరిగింది. ఇన్వాల్వ్మెంట్ సంబంధించిన ఇక్కడ ఉంది, దానికి సంబంధించి క్వశ్చన్ రావడం జరిగింది. సో తెలంగాణ విశ్వవిద్యాలయాలు కానీ ఇట్లా అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ జనాభా లెక్కలు మనకు రీసెంట్గా గ్రూప్ ఫోర్లో కూడా మనకు దీనికి సంబంధించి రావడం జరిగింది. గ్రూప్ వన్లో రావడం జరిగింది. అక్షరాస్యత కానీ ఇవన్నీ నెంబర్ ఆఫ్ టైమ్స్ రావడం జరిగింది కాబట్టి ఇది దీనికి సంబంధించి మెసేజ్ డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. ఓకే, thank you. ఈ టైంలో ఎక్కువ మంది.